Telangana ప్రభుత్వం 6 గ్యారంటీల్లో మరో హామీని అమలు చేసింది. భద్రాచలంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకంలో ఇళ్ల నిర్మాణానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించనున్నారు. గిరిజనులు, దళితులకు 6 లక్షలు ఇస్తామని డిప్యూటీ సీఎం bhatti vikramarka ప్రకటించారు. ప్రతి నియోజకవర్గానికి 3,500 చొప్పున అర్హులైన వారికి ఇళ్లు ఇవ్వనున్నారు. ఈ నేపథ్యంలో ఇందిరమ్మ ఇళ్లకు అర్హులు ఎవరు, ఎలా ఎంపిక చేస్తారనే దానిపై గైడ్ లైన్స్ రిలీజ్ చేసింది ప్రభుత్వం. ప్రభుత్వం తెలిపిన వివరాల ప్రకారం ఇందిరమ్మ ఇళ్లు మహిళల పేరు మీద మాత్రమే వస్తుంది. తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు ఈ పథకానికి అర్హులు. తొలి దశలో భాగంగా సొంత స్థలం ఉండి అందులో ఇల్లు లేని వారికి ఈ ఆర్థిక సాయం అందనుంది. లబ్ధిదారులు స్థానికంగా నివసిస్తూ ఉండాలి. అద్దెకు ఉన్నవారు కూడా అర్హత కలిగి ఉంటారు. ఇందిరమ్మ ఇళ్లకు లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అధ్యక్షతన జరుగుతుంది. జిల్లా కలెక్టర్లు ఫైనల్ లిస్ట్ రెడీ చేస్తారు. గ్రామ పంచాయతీలో ఉన్న జనాభా అనుగుణంగా ఇందిరమ్మ ఇళ్ల మంజూరు జరగనుంది. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో సొంతంగా స్థలం ఉన్నవారికి ఇల్లు నిర్మించుకోవడానికి 5 లక్షల ఆర్థిక సాయం అందిస్తామని కాంగ్రెస్ సర్కార్ చెప్పింది. మొత్తం 4 విడతల్లో ఈ ఆర్థిక సాయం అందనుంది. బేస్మెంట్ పూర్తయ్యాక 1,00,000 రూపాయలు, స్లాబ్ లెవెల్కి చేరాక మరో లక్ష, స్లాబ్ పూర్తయిన వెంటనే 2 లక్షల రూపాయలు, ఇల్లు పూర్తయిన తర్వాత చివరి 1,00,000 రూపాయలు ఇస్తారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.